చిత్తూరు జిల్లా నియోజకవర్గ కేంద్రమైన పుంగనూరులోని ఈసీఐ చర్చిలో నూతనంగా నిర్మించిన కన్వెన్షన్ హాల్ను ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారిని స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పుంగనూరు పట్టణంలో ఘనంగా స్వాగతం పలికి ఈఎస్ఐ చర్చ్ కన్వెన్షన్ హాల్ ప్రారంభానికి హాజరయ్యారు. సందర్భంగా వైసీపీ నాయకులు, ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చర్చ్ ఫౌండేషన్ ధర్మకర్తలను మరియు ఫాదర్లను ప్రత్యేకంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.